మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
పార్టీ అధినేతలకు ఉప ఎన్నిక గెలుపు పరువు సమస్యగా మారిందా?
కంటోన్మెంట్ వాళ్ళకు మాత్రమే మరి రెండు ఓట్లున్నాయి.
ఒక్కసారి వస్తేనే ప్రచారంతో హోరెత్తించిన నేతలు రెండు మార్లు అడుగుపెట్టడానికి కారణం ఏమిటి?
గణేష్ ఇరవై వేల ఇరవై ఐదు వేలతో గెలిపించాలి. రెడీనా?
ఒకరికి ఇద్దరేసి ఇన్ఛార్జ్లను నియమించి నిత్యం పర్యవేక్షించడం వెనుక కారణం ఏమిటి? ఎంపీ ఎన్నికల కన్నా ఉప ఎన్నికలకే అంతటి ప్రాధాన్యత ఇవ్వడం వెనక అసలు సత్యం ఏమిటి? సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకునేందుకు ఒకరు, బోని కొట్టాల్సిందేనంటూ మరొకరు, ఆ రెండు పార్టీల మధ్య ఈ ఉప ఎన్నిక గెలుపు సవాలుగా మారిపోయిందా? కాంగ్రెస్ అతిరథ మహారథులు రంగంలోకి దింపితే బీఆర్ఎస్ అందుకు తగ్గట్టుగా స్కెచ్ వేసిందా? ఓటమి భయంతోనే రెండు మార్లు అడుగుపెట్టారన్న ప్రతిపక్ష వాదనలతో నిజమెంత? పార్లమెంటు ఎన్నికల వేళ వచ్చిన ఉప ఎన్నికలకు అంతటి ప్రాధాన్యత ఎందుకు దక్కింది? సెంటిమెంట్ ఒకరిదైతే అందుకు యాంటిమెంట్ పెట్టి విజయం అందుకోవాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తుందా? విజయం కోసం ఆరాటపడుతున్న కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ ఢీకొట్టి గెలవగలదా? వాచ్ ఫోకస్ అధినేతలకు పరువు సమస్య నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
కానీ జలం బలం ఉన్న నాయకుడు, జనంలో జనం గుండెల్లో ఉన్న నాయకుడు జ్ఞాని సాయన్న గారు. అందుకే ఆయన బిడ్డ కూడా తప్పకుండా మీ బిడ్డలాగా గుండెలో పెట్టుకుంటారని నేను
ముఖ్యమంత్రి నిలబడ్డంటే ఈ కంటోన్మెంట్ ప్రజల ఆశీర్వాదం నాకు ఉండబట్టే.
బీఆర్ఎస్ పార్టీకి సిట్టింగ్ స్థానంగా ఉన్న కంటోన్మెంట్ నియోజకవర్గంలో మరోసారి చక్రం తిప్పాలంటూ పార్టీ పెద్దలు భారీగానే కష్టపడ్డారు. ప్రభుత్వంలో ఉన్న ప్రత్యర్థి పార్టీని దెబ్బతీసేలా ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి అన్ని రకాల అస్త్రాలను ప్రయోగించారు. ఈసారి ఎమ్మెల్యే సీటుతో అభ్యర్థి మార్పు జరుగుతుందని అందరూ భావించినా అందుకు తావివ్వకుండా ఈసారి కూడా సెంటిమెంట్కే ప్రాధాన్యత అంటూ అధినేత కేసీఆర్ నిర్ణయం తీసుకోగా, ఇక ఈ గెలుపును సవాల్గా తీసుకున్న ktr అందుకు తగ్గట్టుగా వ్యవహారాలను నడిపించారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఒకసారి అడుగుపెడితే చాలనుకునే తరుణంలో యువ సమ్మేళనంతో పాటు రోడ్ షోలతో రెండు మార్లు కంటోన్మెంట్ ఉప ఎన్నిక గడ్డపై అడుగుపెట్టి ఓటర్లలో ఉత్తేజాన్ని అందించే స్పీచ్ ను అందించడంతో పాటు ఈసారి గెలుపు మనదే అన్న ధీమాను గులాబీ నేతల్లో కల్పించారు. రెండుసార్లు అడుగుపెట్టిన ktr అవకాశం చేజారకుండా ఇన్ఛార్జ్గా రావుల శ్రీధర్రెడ్డితో పాటు మరి రాజశేఖర రెడ్డికి అదనపు బాధ్యతలు అందించగల మాజీ మంత్రులు మల్లారెడ్డి, తలసానితో పాటు పలువురు ఈ నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. అంతటితో సరిపెట్టకుండా నియోజకవర్గం చుట్టూ ఉన్న ఆరు నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో జోరుగా ప్రచారాన్ని నిర్వహించడంతో పాటు భాగ్యనగరాన్ని గుండెకాయగా కంటోన్మెంట్ ఉప ఎన్నికలను మార్చేశారు. అభ్యర్థి నివేదిత సాయన్న గెలిపే లక్ష్యంగా నేతలంతా చెమటోడ్చగా గతనాడు ఒక మారు రోడ్ షోతో సరిపెడితే ఈసారి మాత్రం ఒకటికి రెండు మార్లు ktr ఎంట్రీ అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది.
పక్కాగా కారు గుర్తుకు దయచేసి ఓటేయండి, ఓటింగ్ లో పాల్గొనండి, మంచి నాయకులను గెలిపించి మమ్మల్ని ముందుకు నడపమని కోరుతూ.
కాంగ్రెస్ పార్టీ కూడా ఈసారి నయానో భయానో ఏదో రకంగా విజయం అందుకోవాలంటూ సిద్ధమైంది. కంటోన్మెంట్ పై తనకున్న అనుభవంతో నేటి సీఎంగా నాటి ఎంపీగా ఉన్న రేవంత్ రెడ్డి కూడా ఈ ఉప ఎన్నికల గెలుపును సవాల్గా తీసుకున్నారు. ఎంపీ ఎన్నికల కంటే అంతకు మించిన ఉప ఎన్నికలపై ఆశలు పెంచుకొని ఇన్వెస్ట్మెంట్ చేయడంతో పాటు ఈసారి గెలుపును అందించాలంటూ అంతటి స్థాయిలో పనిచేసే మహామహా నేతలను కంటోన్మెంట్లో దింపేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఏకంగా రెండు మార్లు రోడ్ షోలు నిర్వహించి శ్రీ గణేష్ను గెలిపించాలంటూ ప్రచారం నిర్వహించగా, ఈసారి కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బోని కట్టి భాగ్యనగరంలో ఎంట్రీ పాస్ను అందుకోవాలనే దృఢ నిశ్చయంతో ఉన్నారు. అందుకు తగ్గట్టుగానే రెండు మార్లు రోడ్ షోలతో పాటు నిత్యం నియోజకవర్గ వ్యవహారంపై సర్వేలు సైతం చేయించినట్లు వినికిడి కాగా, ఇక చేజారకుండా అన్ని రకాల అస్త్రాలను ప్రయోగించారు. మైనంపల్లితో పాటు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కంటోన్మెంట్ వ్యవహారాల్లో కీలకంగా మార్చగా, సీనియర్లతో పాటు పార్టీలోకి వచ్చేవారిని ఆహ్వానం పలుకుతూ పార్టీని మరింత బలంగా మార్చారు. అప్పటి వరకు కూడా పార్టీకి మొత్తంగా వేలలో లెక్క పెట్టేలా సీనియర్లు మాత్రమే బలంగా ఉండేగా, రేవంత్ రెడ్డి స్పెషల్ ఇంట్రెస్ట్ తో వందల సంఖ్యలో క్యాడర్ను కంటోన్మెంట్ లో సృష్టించారు. ఈసారి గెలిస్తేనే ఇటు పార్టీకి అటు అభ్యర్థికి లైఫ్ అన్నట్టుగా పరిస్థితి తీసుకురాగా, ఈసారి విజయం దారి చేరాల్సిందేనన్న దృఢ నిశ్చయంతో వ్యవహారాలను నడిపించడం విశేషం.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్లు గెలవాలి. ఎందుకంటే ఈ ప్రాంతాన్ని హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ లో కలిపితే తప్ప మీ సమస్య పరిష్కారం కాదు.
రెండు ప్రధాన పార్టీలు ఈ గెలుపు కోసం ఉవ్విళ్లూరుతుండగా, ఎంపీ ఎన్నికల కన్నా ఉప ఎన్నికల్లో గెలుపు మా లక్ష్యమంటూ పార్టీ అధినేతలు ఈసారి రంగంలోకి దిగి ప్రచారాలతో హోరెత్తించగా, మరి ఓటర్లు ఎవరి వైపు మొగ్గు చూపుతారు అంటే ప్రస్తుతానికి అది ప్రశ్నే కాగా, ఇద్దరు అధినేతలను కోరికను నెరవేర్చి ఆ పీఠం ఎక్కేది ఎవరో కానీ వారికి పార్టీలో మాత్రం విజేతగా మంచి గుర్తింపు దక్కే అవకాశం భారీగానే ఉండగా, సీఎం రేవంత్ రెడ్డి బోని కొట్టాలన్న ఆశయం నెరవేరుతుందా లేక B R S working president K T R sitting స్థానంలో విజయకేతనం ఎగరవేయాలన్న ఆకాంక్ష నెరవేరుతుందా అన్నది జూన్ నాలుగో తేదీన తేలిపోనుంది. బోయిన్పల్లి సీఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి పదో తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని వంద అడ్మిషన్లు ఉచితం. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఎనిమిది మంది విద్యార్థులు పది బై పది జీపీఎస్ సాధించిన ఘనత సీఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై eight zero double nine six six nine double six nine లేదా seven six eight zero nine five nine double six nine phone నంబర్లను సంప్రదించండి. ఆరోగ్యవంతుల్ని చేసే ఆసుపత్రి వారికి యమపాసంగా ప్రాణం తీసిందా? ప్రాణం కాపాడాల్సిన ఆసుపత్రే వారి అంతిమయాత్రకు కారణమైందా? జంటగా వచ్చిన జంటను విడదీసిన పాపాన్ని ఆ ఆసుపత్రి యాజమాన్యం మూటగట్టుకుందా?
ఎన్నో ఆశలతో అడుగుపెట్టబోయిన ఆ దంపతులకు నేటి రోజే చివరి రోజుగా మారిపోయిందా? జీవచ్చంగా కొన ఊపిరితో మరొకరు కట్టుకున్న భర్త ప్రాణాలు కండ్ల ముందే పోతుంటే ఆ భార్య ఎంతటి నరకయాతను అనుభవించి ఉండాలి? ఇంతటి నిర్లక్ష్యానికి మరి కారకులు? ప్రకృతి వైపరీత్యమా? కంటోన్మెంట్ బోర్డు పాలన నిర్లక్ష్యమా? ఆసుపత్రి నిర్వాహకుల అలసత్వమా? తప్పెక్కడ జరిగింది? ప్రాణం పోయిన తర్వాత చర్యలు తీసుకుంటే పోయిన ప్రాణం తిరిగి ఇవ్వగలరా? ఇంతటి నిర్లక్ష్యానికి బాధ్యులను ఎవరు చేస్తారు? కండ్ల ముందే కట్టుకున్నోడి ప్రాణం తీసిన అసలు సంఘటనపై నేటి ప్రత్యేక కథనం. నిర్లక్ష్యమా, వైపరీత్యమా, కారకులు ఎవరు? మీ SCB News TELUGU ఛానల్లో.
శోకం.
తూముకుంట ప్రాంతానికి చెందిన రవికుమార్, సరళాదేవి దంపతులు. వీరి నివాసం తూముకుంట ప్రాంతం కాగా రవికుమార్ ప్రైవేట్ ఉద్యోగం చేస్తుండగా బొల్లారం పయనీర్ బజార్లోని ప్రభుత్వ ప్రైమరీ స్కూల్లో సరళాదేవి టీచర్గా విధులు నిర్వహిస్తున్నారు. వీరికి ఇద్దరు ఆడపిల్లల సంతానం కాగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాగిపోతున్న వారి జీవితంలో నేడు ఒంటరితనానికి పీడ రోజులుగా మారిపోయింది. సరళాదేవి అనారోగ్య సమస్యతో బాధపడుతుండగా ఈ రోజు ఉదయం పది గంటల సమయంలో హోండా యాక్టివాపై బొల్లారంలోని కంటోన్మెంట్ ఆసుపత్రికి వచ్చారు. యమభటులుగా వారి కోసమే వేచి ఉన్నారో లేక వారు ఆయుష్ ఈ రోజు తీయాలనుకున్నారో తెలియదు కానీ సరిగ్గా వారు గేటు లోపలికి ఎంట్రీ ఇచ్చిన వెంటనే అంతసేపు సరిగ్గా నిలబడ్డ ఎండిపోయిన భారీ వృక్షం కాస్త నేరుగా వారిపై పడిపోయింది.
కాలమే కాటు వేసేనా, కళ్ళలో గంగ పొంగేనా, నిన్న
వెంటనే విషయం గమనించిన సెక్యూరిటీ సిబ్బందితో పాటు ఆసుపత్రి వచ్చిన అవుట్ పేషెంట్స్ అంతా పరుగులు తీసి చూసేసరికి ఇద్దరు రక్తపు మడుగులో పడిపోయి ఉండగా భారీ వృక్షం మొదలు మొత్తంగా వారిపై పడిపోగా స్కూటీ కింది భాగం పైన సరళాదేవి, ఆ పైన రవికుమార్లు ఉండగా రవికుమార్ పై మొత్తంగా బలంగా వృక్షం పడిపోవడంతో ఆయన అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. రవికుమార్ కింద పడిపోయి ఉన్న సరళాదేవి రక్తపు గాయాలతో పడి ఉండగా విషయం గమనించిన స్థానికులు వెంటనే పరుగు పరుగున వారిని బయటకు తీగా అప్పటికే రవికుమార్ ప్రాణాలు కోల్పోయి ఉండడంతో తీవ్ర గాయాల పాలైన సరళాదేవిని అంబులెన్స్ లో గాంధీ ఆసుపత్రికి తరలించారు. మృతి చెందిన రవికుమార్ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం మార్చురీలో భద్రపరచగా కేసు నమోదు చేసుకున్న బొల్లారం పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ప్రమాదం జరిగిన ప్రదేశాన్ని సీఓ మధుకర్ నాయక్ సందర్శించడంతో పాటు ప్రమాదం జరిగిన తీరును అధికారులు అడిగి తెలుసుకున్నారు. సరళాదేవి కుటుంబానికి జరిగిన ప్రమాద వివరాలు తెలుసుకున్న టీఆర్టీఎఫ్ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు గూడూరి షెడ్రిక్ తో పాటు పలువురు దిగ్భ్రాంతి వ్యక్తం చేయడంతో పాటు వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
కండిషన్లో లేని ట్రీస్. ఈ ట్రీ ఏంటంటే ఆర్నమెంటల్ ప్లాంట్ కదా, ఎందుకు దాన్ని కట్ చేయడం అనేసి దాన్ని మేము టచ్ చేయలేదు. వీళ్ళు జస్ట్ ఎంటర్ అవుతూ ఉన్నారు. ఎంటర్ అవగానే తను కూడా కనిపించలేదు, సడన్గా పడిపోయింది, వాళ్ళ మీద పడింది.
తోడున్న దైవాలే నేడు ప్రాణాలు తీసేనా.
అనుకోని సంఘటన రవికుమార్ ప్రాణాలు తీయడానికి కారణమైనప్పటికీ ముందస్తు చర్యలు తీసుకుంటే నేడు ఒక ప్రాణం నిలబడేది కాగా వారి నిర్లక్ష్యం ప్రకృతి వైపరీత్యానికి ఓ నిండు ప్రాణం బలి కాగా ఇంటికి పెద్ద దిక్కును కోల్పోయిన అనాథలుగా వారి కుటుంబాన్ని మార్చిన సంఘటన ఇది కాగా మరి ఆ కుటుంబానికి ఎలా న్యాయం జరుగుతుంది అన్నది ప్రస్తుతానికి ప్రశ్నే కాగా ప్రాణాలు కాపాడాల్సిన ఆసుపత్రి నిర్లక్ష్యంతో ప్రాణం పోవడంపై కంటోన్మెంట్ వాసులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
పేదల కాదలు మారవులే.
ఈ బులెటిన్ మీకు సమర్పించిన వారు సివిపి హై స్కూల్ కాకాగూడ. నర్సరీ నుండి పదో తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. Cell number nine six one eight nine two seven six five zero double nine four eight double two five seven eight one.
Rajiv రహదారి రోడ్డు వెడల్పుకు రంగం సిద్ధమైంది. నేషనల్ హైవే ఫార్టీ ఫోర్లో అధికారులు సర్వే మొదలుపెట్టారు. మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ నుంచి వచ్చిన ఉత్తర్వులతో కంటోన్మెంట్ బోర్డు అధికార యంత్రాంగం రోడ్డు వెడల్పుపై దృష్టి పెట్టింది. రాష్ట్ర ప్రభుత్వంతో రక్షణ శాఖ ట్రాన్స్ఫర్ ఆఫ్ ల్యాండ్ ఒప్పందంతో ఎలివేటెడ్ స్కైవేలు, టర్నర్ నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ లభించింది. National highway forty four Paradise నుంచి బోయిన్పల్లి వరకు, రాజీవ్ రహదారి జింకానా ప్యారెడ్ గ్రౌండ్ నుండి హాకింపేట వరకు రోడ్డు వెడల్పు మార్కింగ్ ప్రారంభించారు. త్వరలో రోడ్డు వెడల్పు ప్రారంభం కానుండటంతో రోడ్లపై ఉన్న భవన సముదాయాల యజమానులు ఆందోళనకు గురవుతున్నారు.
నేషనల్ హైవే ఫార్టీ ఫోర్తో పాటు రాజీవ్ రహదారిపై ట్రాఫిక్ కష్టాలు తీర్చడమే ప్రధాన లక్ష్యంగా రోడ్డు వెడల్పుకు అధికార యంత్రాంగం సిద్ధమైంది. రక్షణ శాఖ ఆధీనంలో ఉన్న భూములను రాష్ట్ర ప్రభుత్వ హెచ్ఎండిఏకు అప్పగించేందుకు ఒప్పందం కుదరడంతో రోడ్డు వెడల్పుకు కేంద్ర రక్షణ శాఖ మార్చి ఒకటిన ఆమోదం తెలిపి వర్క్ ఆర్డర్ని సైతం రక్షణ శాఖ విడుదల చేసింది. కంటోన్మెంట్ బోర్డు అధికారులతో పాటు హెచ్ఎండిఏ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగం రోడ్డు వెడల్పై దృష్టి సారించారు. శరవేగంగా పనులు ప్రారంభించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. జింకానా మైదానం పేరెంట్ గ్రౌండ్ నుంచి హాకింపేట వరకు నేషనల్ హైవే ఒకటిలో రాజీవ్ రహదారిలో త్వరలో రోడ్డు వెడల్పు పనులు ప్రారంభం కానున్నాయి. కంటోన్మెంట్ అధికార యంత్రాంగంతో పాటు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం శరవేగంగా రోడ్డు వెడల్పు పనులను ప్రారంభించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. కార్ఖానా ప్రధాన రోడ్లో రోడ్డుకి ఇరువైపులా ముప్పై మీటర్లతో మార్కింగ్ చేపట్టారు. మంగళవారం కార్ఖానా ప్రాంతంలో కంటోన్మెంట్ ఆర్మీ అధికారులతో పాటు బోర్డు సిబ్బంది, డీఓ కార్యాలయ సిబ్బంది, హెచ్ఎండిఏ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది సర్వే చేపట్టి రోడ్డుకి ఇరువైపులా మార్కింగ్ చేపట్టారు. పలు వ్యాపారాల సముదాయాలు, భవనాలతో పాటు ఆలయం రోడ్డు వెడల్పుతో నిర్మాణాలు కోల్పోవడంతో వారిలో ఆందోళన నెలకొంది.
ఈరోజు రక్షణ శాఖ దానికి అనుమతి ఇచ్చింది. సో ఆ అనుమతి ప్రకారంగా స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్స్ ఏదైతే వాళ్ళు ప్రపోజ్ చేశారో ఈ రెండు రోడ్స్ని వైడెన్ చేయడానికి కొరకు, ఆ వైడనింగ్లో కూడా ఎలా అంటే బేసిక్లీ ఎలివేటెడ్ స్కైవేస్ అండ్ ఇంకోటి ఏంటంటే రెండు ప్లేసెస్లో టన్నల్స్. ఈ రెండు ప్రాజెక్ట్స్ కొరకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఓకే చెప్పింది, ఆమోదం ఇచ్చింది. సో దాని ప్రకారంగా ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఈ రోడ్స్ని టేకప్ చేసి తీసుకోవడానికి స్టార్ట్ చేయొచ్చు. అండ్ దీనివల్ల ఏంటంటే కంటోన్మెంట్ ప్రజలకి ప్లస్ ఈ రోడ్స్ ఏదైతే వాడుతున్నారో అదర్ డిస్ట్రిక్ట్స్ నుండి వచ్చేది హైదరాబాద్ డిస్ట్రిక్ట్కి ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఈ ట్రాఫిక్ కంజెషన్స్ ఏదైతే కంటోన్మెంట్లో ఉన్నాయో నేరో రోడ్స్ వల్ల అది కూడా సాల్వ్ అవుతుంది ఈ
ట్రాన్స్ఫర్ ఆఫ్ ల్యాండ్ ఒప్పందంలో భాగంగా రక్షణ శాఖకు సంబంధించిన స్థలాలు సైతం రోడ్డు వెడల్పులో పోనున్నాయి. జేబీఎస్ నుంచి తిరుమలగిరి వరకు రోడ్డుకి ఇరువైపులా పెద్ద సంఖ్యలో వ్యాపార సముదాయాలున్నాయి. రోడ్డుకి ఇరువైపులా ముప్పై మీటర్ల వెడల్పు చేపట్టనుండటంతో వ్యాపారులు భవనాలు పూర్తిగా కోల్పోనున్నారు. దీంతో తమ పరిస్థితి ఏమిటన్న ఆందోళన భవన యజమానుల్లో ఉన్నారు. తమకు నష్టపరిహారం వస్తుందా, వస్తే ఎంత మేరకు వస్తుంది, ఇలా ఎన్నో సందేహాలు వారిలో నెలకొన్నాయి. రోజు రోజుకు అధికారులు రోడ్డు వెడల్పుపై వేగవంతంగా పనులు చేపట్టడంతో వ్యాపారుల్లో ఆందోళన నెలకొంది. తమకు నష్టపరిహారం చెల్లించిన తర్వాతే రోడ్డు వెడల్పు చేపట్టాలని పలువురు బాధితులు కోరుతున్నారు.
రహదారి two hundred feet elevated corridor corridor proposal ఏదైతే ఉన్నదో అది చాలా ఎక్కువ, చాలా బిల్డింగ్లు నష్టపోతున్నాయి. చాలామంది దాని మీద జీవనోపాధి వ్యాపారాలు చేసుకుంటున్నారు కాబట్టి.
కంటోన్మెంట్కు చెందిన పలు కాలనీ వాసులు ఉప్పలంచ అమర్నాథ్ నేతృత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సైతం కలిశారు. రోడ్డు వెడల్పుతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. రెండు వందల ఫీట్లకు బదులు వంద నుండి నూట ఇరవై ఫీట్లకు కుదించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు. అమర్నాథ్ అభ్యర్థనను పరిగణలోకి తీసుకుని సంబంధిత శాఖకు వినతి పత్రాన్ని సీఎం కార్యాలయం అందజేసింది. గతంలో సైతం సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా సారథ్యంలో బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ను కలిసి రోడ్ల వెడల్పు బాధితులకు నష్టపరిహారం అందజేసిన తర్వాతే రోడ్డు వెడల్పు చేపట్టాలని బోర్డుకు వినతి పత్రాన్ని అందజేశారు.
కార్ఖానా మెయిన్ రోడ్ రాజీవ్ రహదారి మీదుగా ఎలివేటెడ్ కారిడార్ పోతున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ రోడ్ మీద ఉన్న చాలామంది వ్యాపారస్తులు కానివ్వండి, రెసిడెంట్స్ కానివ్వండి, వాళ్ళ ప్రాపర్టీలు నష్టపోతున్న ఉద్దేశంతో.
ఓవైపు శరవేగంగా రోడ్డు వెడల్పు చేపట్టడమే లక్ష్యంగా అధికార యంత్రాంగం పనిచేస్తుండగా రోడ్డు వెడల్పులో నిర్మాణాలు కోల్పోతున్న యజమానుల గుండెల్లో రైలు పెరిగెడుతున్న పరిస్థితి నెలకొంది. తమను ఇప్పటివరకు ఎవరూ సంప్రదించకపోవడంతో పాటు అధికారులు ఇళ్ల ముందు మార్కింగ్ చేస్తుండటంతో మరింత ఆందోళనకు గురవుతున్నారు. బోయిన్పల్లి సీఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి పదో తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని వంద అడ్మిషన్లు ఉచితం. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఎనిమిది మంది విద్యార్థులు పది బై పది జీపీఎస్ సాధించిన ఘనత సీఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై eight zero double nine six six nine double six nine లేదా seven six eight zero nine five nine double six nine phone నంబర్లను సంప్రదించండి. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీని స్మరించుకుంటూ ఆయన చిత్రపటానికి ఘనంగా నివాళులు కాంగ్రెస్ పార్టీ నాయకులు అర్పించారు. రాజీవ్ గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని టీపీసీసీ జనరల్ సెక్రటరీ బొల్లు కిషన్ తో పాటు ఆయన టీం సభ్యులు గాంధీ భవన్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. రాజీవ్ గాంధీ చిత్రపటానికి నివాళులర్పించి పెద్ద ఎత్తున రాజీవ్ గాంధీ అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ చేసిన కృషిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నాయకులు మారుతి గౌడ్తో పాటు పలువురు పాల్గొన్నారు. భారతదేశాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లిన ఘనత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీకి దక్కిందని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ అన్నారు. రాజీవ్ గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముప్పిడి మధుకర్ కార్యాలయంలో రాజీవ్ గాంధీ చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. రాజీవ్ గాంధీ అమర్ హై అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. భారతరత్న అవార్డు గ్రహీత రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా భారతదేశ అభివృద్ధిలో కీలకంగా వ్యవహరించారని, నాటి రోజుల్లోనే కంప్యూటర్ రంగాన్ని తీసుకొచ్చారని వారు గుర్తు చేశారు. కార్యక్రమంలో రాజు, ముఖేష్ యాదవ్, వరప్రసాద్, శ్రీకాంత్, క్రాంత్ కుమార్, రామారావు, గోమతి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ జోహార్, అమర్ రహే రాజీవ్ గాంధీ.
మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు పూలమాలలతో ఘన నివాళులర్పించారు. మోండా డివిజన్ మారేడుపల్లిలో చీరబోయిన సంతోష్ యాదవ్ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. రాజీవ్ గాంధీ అమర్ రహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. రషీద్, శివ, వేణుచారి, శ్రీకాంత్, వంశీ, అఖిల్, ఇమ్రాన్ తదితరులు పాల్గొన్నారు. దళిత సమాజ అభ్యున్నతి కోసం పరితపిస్తున్న నాయకుడు అతను. కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి లబ్ధి చేకూర్చుతూ దళితులకు బాసటగా నిలిచిన నేత అతను. క్రీడాకారులకు అండదండగా నిలుస్తూ సహాయ సహకారాలు అందిస్తూ యువతకు స్ఫూర్తిగా నిలిచారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా పలు కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటూ సామాజిక కార్యకర్తగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయనలో ఉన్న ఉత్సాహాన్ని గుర్తించి భారతీయ జనతా పార్టీ మహంకాళి జిల్లా ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శిగా పదవిని అప్పగించింది. ఎస్సీ మోర్చా టీం సభ్యులతో కలిసి కంటోన్మెంట్లో పలు సేవా కార్యక్రమాలతో జైపాల్ రాకేష్ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం బోయిన్పల్లి ప్రాంతానికి చెందిన జైపాల్ రాకేష్ బీజేపీ నాయకుడిగా ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోగలిగారు. బీజేపీ అగ్రనాయకులతో మంచి సంబంధాలు కలిగి ఉన్నారు. క్రమశిక్షణకు మారుపేరుగా ఉంటూ పార్టీ సిద్ధాంతాలను ఆదర్శంగా తీసుకుని అనేక కార్యక్రమాలతో ముందుకు వెళ్తూ గుర్తింపును తెచ్చుకున్నారు. అంచెలంచెలుగా ఎదుగుతూ ఎస్సీ మోర్చా మహంకాళి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎదిగారు. తనకు అప్పగించిన బాధ్యతను శిరసా వహిస్తూ దళిత నాయకుడిగా దళిత సమాజం ఎదుగుదల కొరకు కృషి చేస్తూ జైపాల్ రాకేష్ కంటోన్మెంట్లో తన ప్రత్యేకతను చాటుకున్నారు. కరోనా లాక్డౌన్ లాంటి సమయంలో అనేక సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. కట్టర్ బీజేపీ వాదిగా ఉన్న జైపాల్ రాకేష్ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ వస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్ఫూర్తిగా కేంద్ర ప్రభుత్వ పథకాలపై కంటోన్మెంట్ ప్రజలకు దళిత జాతి వర్గాల వారికి అవగాహన కల్పిస్తూ వారికి లబ్ధి చేకూర్చేందుకు ఆయన కృషి చేశారు. యువతకు సహకారంగా నిలుస్తూ క్రీడాకారులను ప్రోత్సహిస్తూ వస్తున్నారు. వాల్మీకి సమాజం సభ్యులకు అండగా నిలుస్తూ వారి డిమాండ్లను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లా పోరాటానికి సిద్ధమైన వారిలో జైపాల్ రాకేష్ ముందు వరుసలో ఉన్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నిక బీజేపీ అభ్యర్థి టీఎన్ వంశతిలక్తో పాటు మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేంద్రల గెలుపు కొరకు కంటోన్మెంట్ నియోజకవర్గంలో జోరుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించి తన మార్కును బదిలం చేసుకున్నారు. పదవుల కన్నా దళిత జాతి అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకున్న జైపాల్ రాకేష్ దళిత జాతి అభ్యున్నతి కొరకు పాటుపడుతూ వస్తున్నాడు. జైపాల్ రాకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని భారతీయ జనతా పార్టీ శ్రేణులతో పాటు అభిమానులు, పలు పార్టీల నాయకులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపి అభినందనలు తెలిపారు. ఎన్నికల్లో ముందు వరుసలో ఉండి జోరుగా ప్రచారం నిర్వహించిన జైపాల్ రాకేష్ జన్మదిన వేడుకలకు టీఎన్ వంశతిలక్ హాజరై వేడుకలను ఘనంగా నిర్వహించారు.
S V R groups of educational institutes nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. Boinpally, Pavan Vihar colony, Secunderabad.
Secunderabad parliament నియోజకవర్గ బీజేపీ ముఖ్య నాయకుల సమావేశం హరిత ప్లాజాలో జరిగింది. ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికలపై సమీక్షా సమావేశం కొనసాగింది. సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి కిషన్ రెడ్డి, రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ల సారథ్యంలో సమావేశం కొనసాగింది. ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బూత్ స్థాయిలో పడిన ఓట్లపై విశ్లేషణ చేస్తున్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ సీటును బీజేపీ కైవసం చేసుకుంటుందని వారు ధీమా వ్యక్తం చేశారు. మౌంటా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్తో పాటు సీనియర్ నాయకులు సమావేశంలో పాల్గొన్నారు.
బీజేపీ అభ్యర్థుల గెలుపు కొరకు భారతీయ జనతా పార్టీ నాయకులు థర్డ్ వన్ హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్, కంటోన్మెంట్ బీజేపీ అభ్యర్థి టిఎన్ వంశతిలకులు భారీ మేజర్తో గెలవాలని కోరుకుంటూ ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలను బీజేపీ నాయకులు చేశారు. మహంకాళి జిల్లా సెక్రటరీ సాయి ప్రకాష్ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అధ్యక్షుడు అజయ్ కుమార్, సీనియర్ నాయకులు నరేందర్, బాలు తదితరులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి మంగళవారం అన్నప్రసాద కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ఓం నమ శివాయ గ్రూప్ సభ్యుల సహకారంతో అన్నప్రసాద కార్యక్రమం కొనసాగుతుంది. ప్రతి మంగళవారం మధ్యాహ్నం అన్నప్రసాద కార్యక్రమాన్ని కొనసాగించడం సంతోషంగా ఉందని గ్రూప్ సభ్యులు తెలిపారు. భగవంతుని అనుగ్రహంతో యథావిధిగా అన్నప్రసాద కార్యక్రమాన్ని కొనసాగించనున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో కోదార్పు కృష్ణ, చొల్లటి రమేష్, రాంబాబు, సురేష్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు రసూల్పురాలో పలు బస్తీలు డ్రైనేజీ కంపుతో దుర్గంధాన్ని వెదజల్లుతున్నాయి. ఇటీవల కురిసిన వర్షాలకు చాలా ప్రాంతాల్లో మ్యాన్హోల్స్ పొంగిపొర్లుతున్నాయి. దీంతో డ్రైనేజీ నీరు రోడ్డుపై ఏరులై పారుతుండటంతో స్థానిక బస్తీలు అందవికారంగా మారాయి. అడుగు తీసి అడుగు వేయలేనంతగా డ్రైనేజీ నీరు బస్తీలలో రోడ్లపై పారుతుండటంతో స్థానికుల బాధలు వర్ణనాతీతం. ఏకతాటిగా తీవ్ర దుర్గంధం వెదజల్లుతుండటంతో ఇంట్లో నుంచి బయటకు రాలేని పరిస్థితి స్థానికులున్నారు. బోర్డు అధికారులు వేగవంతంగా చర్యలు చేపట్టి డ్రైనేజీ సమస్యకు పరిష్కారాన్ని చూపాలని పలువురు కోరుతున్నారు. సికింద్రాబాద్ మోండా డివిజన్లోని సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్ ఫుట్పాత్ పై ఆటో డ్రైవర్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. మృతుడి ఒంటిపై గాయాలుండటంతో హత్య చేసి ఇక్కడ పడవేసి ఉంటారని స్థానికులు భావిస్తున్నారు. బాలానగర్ ప్రాంతానికి చెందిన సోమ నర్సయ్య ఆటోను అద్దెకు తీసుకుని నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారు. రెండు రోజులకు ఒకసారి ఇంటికి వెళ్లి వస్తూ రైల్వే స్టేషన్ నుంచి ప్రయాణికులను వారి గమ్యస్థానాలకు చేరుస్తుంటాడు. రెండు రోజుల క్రితం ఇంటి నుంచి బయటకు వచ్చిన నర్సయ్య ఈ రోజు స్కూల్ ఫుట్ బోర్డుపై రక్తపు మడకలతో పడి ఉండడంతో పోలీసులకు స్థానికులు సమాచారం అందించారు. స్పాట్కు చేరుకున్న పోలీసులు ఆటో నంబర్ ఆధారంగా వారి కుటుంబీకులకు సమాచారం అందించారు. ఒంటిపై గాయాలుండడంతో అతన్ని కొట్టి చంపి ఇక్కడ పడవేసి ఉంటారని కుటుంబీకులు భావిస్తున్నారు. కేసు నమోదు చేసుకున్న గోపాలపురం పోలీసులు దర్యాప్తు ప్రారంభించి చుట్టూ ఉన్న సీసీ వీడియోలను పరిశీలిస్తున్నారు.
బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి పదో తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని వంద అడ్మిషన్లు ఉచితం. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఎనిమిది మంది విద్యార్థులు పది బై పది జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై eight zero double nine six six nine double six nine లేదా seven six eight zero nine five nine double six nine phone నంబర్లను సంప్రదించండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.